హలో నేను ప్రియర్ మాట్లాడుతున్నాను మన జరగలేదుగా ఏం లేదే మా బావ ఫ్రెండ్కి సీరియస్గా ఉంది అందుకని నేను బెంగళూరుకి వెళ్ళారు పాపం చాలా బాధపడ్డారే అందుకని మీరు ముహూర్తం పెట్టారు ఎవరు పిలవటం లేదు నేను మా బావ అంతే రేపు ఫోన్ చేసి చెప్తానులే ఏ లేనిపోయ నన్ను ఎంతో కావాలని కోరి కోరి పెళ్లి చేసుకుంటావు కోరి పెళ్లి చేసుకున్నాను నిన్ను నేను సుఖపెట్టలేకపోతున్నాను అదే మాట్లాడాలా ముహూర్తం దాటిపోవడానికి మీ ఫ్రెండ్ ఒంట్లో బాగా పడడానికి అదేం బావా మనసు బాగుంటే లేదా ఏ ముద్దు వచ్చిటైనా ఏం పరాలేదు నా గురించి నువ్వేం బాధపడదు భర్త కష్టం వచ్చినప్పుడు భార్య భార్య కష్టం వచ్చినప్పుడు భర్త చూసుకోవాలి అని అంటూ చెప్పింది అర్థం చేసుకోవడం అంటే నేను బాగా అర్థం చేసుకున్నాను ఎందుకండి ఇవ అదేమిటి రాధా అది నా బాధ్యత మీరు తీసుకెళ్ళి నేను మీకు బరువు కాకూడదండి హాయ బిడ్డ భర్తకు బరువులు అవుతారు నీ బావ నీతో ఎలా ఉంటున్నాడేలా నేను ఇక్కడ ఆయన ఏ ఇక్కడ ఆయనకి ఒక ఫ్రెండ్ ఉండేవారంట ఆయన ఈయన ఈ బెడ్ మీద పడుకునేవారంట ఆయన చచ్చిపోయారంట అందుకని బెడ్ బెడ్రూమ్ లోకి ఎప్పుడు వచ్చినా ఆయన గుర్తుకొస్తాడంట బాగానే ఉంది ఈ గది అన్నా లేకపోతే ఈ పోర్ బొడ్డన్నా మార్పించమను ఆయన మార్చడు నేను అడగను నిన్ను అడగదు ఏమేమిటో ఏ వయసులో జరగవలసిన ముసట ఆ వయసులో జరగాలి ముచ్చట ఉన్నది అత్తట ఇక్కటది అత్తట ఆ అత్తట ఈ ముత్త అంతారా నీకు నేనే చెప్తున్నారు అలాగే ఉంటుంది தத்தை தா திட்டை தா தை தா திட்டு தித்தை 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 தத்தை தா தி தா தை தா தித்தை தா தித்தை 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 தத்தை தா தி தா தை தா தித்தை தா தித்தை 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 தா தோ தை தசை தாம் தோம் தை தசை தாடு ை ததை தாம ఈ పూట ఒక పాట పాడుకో పాడుకో ఆ పాట ఈ పూట ఏం కదా అవున ఆయన ఉన్నప్పుడు ఇవన్నీ ఏంటో ఏమిటో పేతారేవాడికి పక్కన ఒక ఆడే చెయ్యి వారికి పక్కన ఒక తాగే నోరు లేకపోతే ఎలా దోచదో ఈ సంగీతం కూడా అంతే పాడేవాడికి వాయించేవాడు వాయించేవాడికి పాడేవాడు లేకపోతే మైండ్ ఏం పని చేయదు అలా ఉండిపోతుంది ఓహో అందుకేనా బాగా పాడారు కాబట్టి డాన్స్ చేసేవాడు అంటే ఇష్టం అదేనే నేను అదే చెప్పబోతున్నాను నీ బాబకి నీ మీద బాగా ప్రేమ కలగాలంటే నువ్వు వెంటనే డాన్స్ వేసుకోవాలి మా ఇంటి వాళ్ళు ఎవరు దాడికి ఏమన్నా లేవ ఫోన్ సరే ఫోన్ కదా హలో హలో స్మోకింగ్ ఐ ఐ స్మోకింగ్ వాంట్ ఇన్కమ్ సారీ హలో హలో నువ్వా అరే గాని మనోరానికి డాన్స్ ఎక్కడ నేర్పిస్తున్నావా కొత్తగా రాదనే అమ్మ ఈ డాన్స్ ముందు పెట్టింది అందులోనే తలాంగుతూ తాహా దిస్తై తాహా రాదంటే ఎవరమ్మాండి ఏం లేదు డ్యాన్స్ నేర్చుకోవాలి నేనేం డాన్స్ నేర్చుకోలే సరికమ్మా రూపు చూడ చక్కను వయసు చూడ ఎక్కువ ఉండు లో చూడు ఏం లేదండి నేను డ్యాన్స్ నేర్చుకున్నా చూస్తున్నారు పెళ్ళైంది దీని డ్యాన్స్ ఏమిటానా మా బావకి డాన్స్ అంటే బాగా ఇష్టం అండి కానీ నాకు డాన్స్ రాదు అందుకే లేదు సలహా ఇచ్చానమ్మా ఎవరా ఎవరో అనుకున్నావు ఎవరో కొత్త అమ్మాయి వచ్చిందన్నారు తీరా చూస్తే నువ్వు నేర్పుతాను కానీ పట్టు నేర్చుకోవాలి ై దిద్ది తై దిది తై దిది తై తలాంగు తోట దిత్ తోంటోంట తలాంగు తోట దిత్ దొంటా చెయ్యి సడాంగు తోట జిత్ తగి ఉంటా సడాంగు తోట జిప్ తగ్గి ఉంటాట ఎంత సా అమ్మాయిదంట నండ్ బిడ్ బిత దిద్దిత రేపు ఉగాది పండుగ కదా నీకు పాపకి బట్టలు తీసుకొచ్చాడు ఇంత రాత్రి పూట ఏ రాత్రి అయితే రాకూడదా ఎవరు పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నారు నేను ఒంటరిగా ఇక్కడ ఉంటున్నాను ప్రియకి తెలిస్తే తెలుస్తే ఏమవుతుంది నన్ను అనుమానం వస్తుంది నీకు నాకు సంబంధం ఉంది అంటుంది ఇంట్లోకి వెళ్ళిపోతానంటుంది అంతేగా నా గురించి కాదండి నన్ను ఎవరేమనుకున్నా పర్వాలేదు అయినా ఎవరు ఏదో అనుకుంటారని మాత్రం నేను బ్రతకడం లేదు రాదా నేనుండి ఇప్పటికే నీకు దూరం అయ్యాను ఇక్కడికి రాకుండా ఇంకా దూరం కాబట్టావా తప్పదండి నీ కోసం కాకపోయినా నా దూరంగా ఉండాలి నీ కోసం దూరంగా ఉండమంటే ఉంటాడు మన బిడ్డకు మాత్రం దూరంగా ఉండలేదు నేను ఇద్దరం సుఖంగా ఉండాలంటే మీరు దూరంగా ఉండి తీరాలి రాదా నేను ఇక్కడికి రానంత మాత్రాన మీ మనసులో నేను లేనని అనుకోనండి ఒక మగాడు వంద మంది మగాళ్ళతో కలిసి వంద చోట్ల తిరిగినా ఎవరు పట్టించుకోరు అది ఒక్క ఆరు గంట మాట్లాడితే ఆ వంద మంది మిమ్మల్ని చూస్తారు నా కోసం మన బిడ్డ కోసం మా సుఖం కోసం మీరు దూరంగా ఉండాలి అలాగే రాధ ఇక్కడికి వస్తే నాకు తృప్తిగా అనుకున్నారు సో ఆకపోతే నీకు తృప్తిగా ఉంటుంది అంటుందా నాకు కావాల్సింది నీ తృప్తి హలో బాయి బయలుదేరి రావాలి ఏంటి నేను రెడీగా ఉన్నాను నువ్వు రాగానే మాట్లాడేస్తా ఏంట నా డాన్స్ నువ్వు నన్ను బాగా చూడటం లేదు ఎవరు చెప్పారు అట్టకు నచ్చిందే భార్య చెయ్యాలి అందుకని ఒక కురుగాని పెట్టుకున్నాను నువ్వైనా బయలుదేరి రావాలి రెండే నిమిషాల్లో Okay, thank you. <gasps> ఖాళీగా ఉండాలి కదా అందుకని అన్ని ఖాళీ చేయించేశాను మొదలెట్నా ఏంటి ఒక నిమిషం ఏమండ గురువులు గారు డాన్స్ గురువు చెప్పాను மாவார் வீரே பாவா, மொழிட்டு பாவ நே ராசி முதல மீனும்